అందరికీ నమస్తే, welcome to Vishwa Rahasyam. ప్రస్తుత కాలంలో మనుషులు ఎక్కడికక్కడే కుప్పకూలిపోతున్నారు. గుండె ఆగిపోవడంతో చనిపోతున్నారు. వెంటనే వారికి CPR అందిస్తే వారి ప్రాణం నిలబెట్టిన వారవుతారు. మీ కళ్ళ ముందు ఎవరైనా వ్యక్తి చలనం లేకుండా పడిపోతే శ్వాస చూసి, శ్వాస తీసుకోవడం ఆగిపోయినట్లయితే వెంటనే CPR మొదలు పెట్టి అంబులెన్స్కు ఫోన్ చేయాలి. CPR ఎలా చేస్తారో తెలుసుకుందాం రండి. గుండె ఆగిపోతే వెంటనే CPR, కార్డియోపుల్మనరీ రిససిటేషన్ చేయడం చాలా ముఖ్యం. ఇది ప్రాణాలను కాపాడే అత్యవసర ప్రక్రియ. డాక్టర్లు సూచించే CPR విధానం మరియు ముఖ్యమైన సూచనలు ఇక్కడ ఉన్నాయి. గుండె ఆగిపోయిందని ఎలా గుర్తించాలి? వ్యక్తి స్పందించకపోవడం, సాధారణ శ్వాస లేకపోవడం లేదా ఆగిపోవడం, గుండెలు ఊపిరి పీల్చుకోవడం లాంటి అసాధారణ శ్వాస ఉండవచ్చు. పల్స్, నాడీ తగలకపోవడం. CPR ఎలా చేయాలి? డాక్టర్ల సూచనలు. డాక్టర్లు సాధారణంగా క్యాబ్ అనే క్రమాన్ని గుర్తుంచుకోమని చెబుతారు. సి. చెస్ట్ కంప్రెషన్స్, ఛాతీని నొక్కడం. బాధితుడిని గట్టి, చదునైన నేలపై వెల్లకిలా పడుకోబెట్టండి. మీ రెండు చేతులను ఒకదానిపై ఒకటి ఉంచి, బాధితుడి ఛాతీ మధ్య భాగంలో, రెండు చనుమొనల మధ్య ఉంచండి. మీ వేళ్లు పైకి ఉండాలి. మీ భుజాలు నేరుగా మీ చేతులపై ఉండేలా చూసుకోండి. మీ చేతులను నేరుగా ఉంచి, ఛాతీని కనీసం 5 నుండి 6 సెంటీమీటర్ల లోతుకు బలంగా నొక్కండి. నిమిషానికి 100 నుండి 120 సార్లు చొప్పున వేగంగా నొక్కండి. స్టేయింగ్ ఎలైవ్ పాట టెంపో గుర్తుంచుకోండి. ప్రతి నొక్కిన తర్వాత ఛాతీ పూర్తిగా పైకి రావడానికి అనుమతించండి. ఈ ఎయిర్వే, శ్వాసనాళాన్ని తెరవడం. ఒక చేతిని బాధితుడి నుదుటిపై ఉంచి తలను వెనక్కి వంచండి. మరో చేతి యొక్క రెండు వేళ్లను బాధితుడి గడ్డం కింద ఉంచి పైకి ఎత్తండి. ఇది నాలుకను వెనక్కి జరగకుండా శ్వాసనాళాన్ని తెరుస్తుంది. హెడ్ టిల్ట్ చిన్ లిఫ్ట్ పద్ధతి. మెడకు గాయం ఉన్నట్లు అనుమానం ఉంటే, తలను కదపకుండా గడ్డం మాత్రమే పైకి ఎత్తడానికి ప్రయత్నించండి. జో థ్రస్ట్ పద్ధతి. ఇది శిక్షణ పొందిన వ్యక్తుల కోసం. బి. బ్రీదింగ్, శ్వాస అందించడం. బాధితుడి శ్వాసనాళం తెరిచిన తర్వాత, వారి శ్వాస ఉందో లేదో చూడండి, వినండి మరియు అనుభవించండి. 5 నుండి 10 సెకన్ల వరకు. మీ చెవిని బాధితుడి నోటి మరియు ముక్కు దగ్గర ఉంచి, వారి ఛాతీ కదలడం గమనించండి. శ్వాస లేకపోతే, మీ నోటితో బాధితుడి నోటిని పూర్తిగా మూసి, వారి ముక్కును మీ చేతి వేళ్లతో మూసివేయండి. ఒక సెకను పాటు సాధారణ శ్వాసను ఊదండి. బాధితుడి ఛాతీ పైకి లేవడం గమనించండి.
మరో సాధారణ శ్వాసను ఊదండి. రెండు శ్వాసల తర్వాత వెంటనే ఛాతీని నొక్కడం తిరిగి ప్రారంభించండి. CPR చేస్తున్నప్పుడు గుర్తుంచుకోవలసిన ముఖ్యమైన విషయాలు. అంబులెన్స్కు కాల్ చేయండి. సాధ్యమైనంత త్వరగా అత్యవసర వైద్య సహాయం కోసం భారతదేశంలో 108 లేదా 112 కాల్ చేయండి. మీరు ఒక్కరే ఉంటే మొదట కొన్ని నిమిషాలు CPR చేసి తర్వాత కాల్ చేయండి లేదా స్పీకర్ పై ఫోన్ ఉంచి CPR కొనసాగించండి. ఆగిపోవద్దు. వైద్య సహాయం వచ్చే వరకు లేదా బాధితుడు స్పందించే వరకు CPR కొనసాగిస్తూ ఉండండి. మీరు అలసిపోతే, మరొకరు అందుబాటులో ఉంటే వారిని సహాయం చేయమని అడగండి. గుండె మీద నేరుగా నొక్కకండి. ఛాతీ మధ్య భాగంలో నొక్కాలి. చాలా గట్టిగా నొక్కండి. ఛాతీ కనీసం 5 నుండి 6 సెంటీమీటర్ల లోతుకు వెళ్ళాలి. వేగంగా నొక్కండి. నిమిషానికి 100 నుండి 120 నొక్కులు ఉండేలా చూసుకోండి. నోటితో ఊపిరి ఊదడం, రెస్క్యూ బ్రెత్స్. శిక్షణ పొందిన వ్యక్తులు మాత్రమే నోటితో ఊపిరి ఊదడం చేయాలి. మీరు శిక్షణ పొందని వారైతే కేవలం ఛాతీని నొక్కడం, హ్యాండ్స్ ఓన్లీ CPR కూడా ప్రభావవంతంగా ఉంటుంది. AED, AED automated external defibrillator అందుబాటులో ఉంటే ఉపయోగించండి. AED అనేది గుండె యొక్క విద్యుత్ లయను పునరుద్ధరించే ఒక పరికరం. అది అందుబాటులో ఉంటే దాని సూచనలను అనుసరించి ఉపయోగించండి. వైద్యుల సూచనలు. CPR యొక్క సరైన విధానం మరియు టెక్నిక్లపై శిక్షణ పొందడం చాలా ముఖ్యం. మీ దగ్గరలోని ఆసుపత్రులు లేదా శిక్షణ కేంద్రాలలో CPR శిక్షణ తరగతులు అందుబాటులో ఉంటాయి. గుండెపోటు లేదా గుండె సంబంధిత సమస్యల ప్రమాదాన్ని తగ్గించడానికి ఆరోగ్యకరమైన జీవనశైలిని పాటించండి. గుండెపోటు లక్షణాలు కనిపిస్తే వెంటనే వైద్య సహాయం తీసుకోండి. గుండె ఆగిపోవడం అనేది అత్యంత క్లిష్టమైన పరిస్థితి. సరైన సమయంలో CPR చేయడం ద్వారా అనేక మంది ప్రాణాలను కాపాడవచ్చు. కాబట్టి ఈ ప్రాథమిక జ్ఞానం ప్రతి ఒక్కరికీ అవసరం. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.